శ్వేత, ఈ కుక్కను తరివై.
Undertaker, get up. రా.
అంకుల్, నిఖిత చెప్పుంటుంది.
అబ్బే చెప్పలేదు, నువ్వు చెప్పు.
అంకుల్, నా పేరు ఉత్తమన్ ప్రదీప్. నేను
వినపడలా, కాస్త గట్టిగా చెప్పు.
అంకుల్, నా పేరు ఉత్తమన్ ప్రదీప్. నేను సిటిఎస్లో డెవలపర్గా ఉంటున్నా.
డెవలపర్గా ఉంటూనే లవ్ని డెవలప్ చేసేశారు.
Developer develop nice joke uncle.
కాదు, ఇది జోక్ కాదు.
సిటిఎస్లో డెవలపర్గా చేస్తున్నా. Next year on site offer.
ఎంతమ్మా?
సార్ ఇరవై ఒక్క
ఇరవై
ఇరవై రూపాయలే సార్.
నువ్వెందుకు ఇస్తున్నావయ్యా?
సార్ ఏంటి సార్, మీరు మీ కూతుర్నే ఇస్తున్నారు, నేను ఇరవై రూపాయలు ఇవ్వలేనా?
ఇరవై రూపాయలు ఇచ్చి నా కూతుర్ని కొనేద్దాం అనుకుంటున్నావా? Do you think the cost of my daughter is just twenty rupees? ఇది జోక్. నేను వెళ్ళి ఇచ్చొస్తాను, ప్లీజ్ రాహుల్. ఇరవై రూపాయలు తమ్ముడు, రూపాయి టిప్స్ అవసరకాలంలో పనికొస్తుంది.
వస్తాను సార్.
నీళ్ళేమైనా తాగుతావేటో?
Yes uncle, I think I'm a bit nervous, I need it.
అయితే క్యాన్ కొంచెం పైన పెట్టు.
అంకుల్, మా ఇంట్లో can wait ఎక్కువని కింద పెట్టి ఉంచుకొని ఉంచుకొని తాగుతాం. మీరు ఎలాగా?
I have back pain, you must be strong. పైన పెట్టు.
నేను క్లీన్.
ఎక్కడున్నావు?
అదే అంకుల్, సిటిఎస్ డెవలప్, అదే సిటిఎస్లో డెవలపర్గా.
మీ ఇంట్లో ఓకేనా?
మా ఇంట్లో ఈజీ అంకుల్, నేనేం చెప్తే అదే.
ఈ ఇంట్లో కొంచెం కష్టం, నేనేం చెప్తే అదే. అక్కడ మిస్ చేసావమ్మా. Did you notice that?
Yes uncle, she miss there.
నా కూతురు ఎప్పుడూ అంతే, అన్నీ సగం సగం చూస్తుంది, ఏది పూర్తిగా చూడదు. అన్నిటినీ మనం జాగ్రత్తగా చూసుకోవద్దు, లేకపోతే కాలు జారి పడిపోమటోయ్.
అవును అంకుల్,
అయితే అన్నీ పూర్తిగా చూడాలి,
అవును అంకుల్,
పూర్తిగా చూడాలి,
అవును
చూడాలి.
అవును.
చూ మరి చూపించు
ఏది?
నీ ఫోను. అయ్యయ్యో, ఎందుకయ్యా భయపడుతున్నావు? ఒకే ఒక్కరోజు నీ ఫోను తను, తన ఫోను నువ్వు ఉంచుకుంటారు. సరిగ్గా ఇదే టైంకి రేపు రండి. మీ ఇద్దరికీ ఓకే అనుకుంటే నాకు డబ్బులు ఓకే. అష్టమి, నవమి, పౌర్ణమి. నాలుగు రోజుల తర్వాత నువ్వు నీ ఫ్యామిలీతో పాటు పెళ్లి చూపులకు రా. నేను చూసిన అబ్బాయిని రావద్దని చెప్పేస్తాను. అబ్బే కుదరదు అంటే ఇక్కడితో మర్చిపోవాలి. ఇక మీద ఇద్దరు కలవకూడదు. నేను చూసిన అబ్బాయి అదే డేటికి తన ఫ్యామిలీతో నిన్ను పిల్లని చూడడానికి వస్తాడు. ఓకే ఓకే, నైస్ నా?
జోక్. అంకుల్ ఎప్పుడు జోకింగే.
కాదు, ఇప్పుడు సీరియస్. ఏమయ్యా, నేను మిగతా పేరెంట్స్ లాగా మిమ్మల్ని ఏం పెద్ద ఇబ్బంది పెట్టలేదే. మీ కాస్ట్ గురించి అడగలేదు, మీ స్టేటస్ గురించి అడగలేదు.
నాన్న.
ఒక ఫోన్, ఒకే ఒక ఫోన్, that's all. ఒకరి గురించి ఒకరికి ఇదివరకే బాగా తెలుసు కదా, ఏమంటారు?
Okay uncle. Uncle, can I use the rest room? Thanks. Right తిరిగితే కార్నర్లో ఉంటుంది.
నేరుగా వెళ్ళి ఆ ఫోన్ ఇక్కడ పెట్టేసి వెళతావేమిటి?
Tak tin tin tha tha tak tin tin tha. Tak tin tin tha tha tak tin tin tha.
వెళ్ళలా?
లేదు, రావట్లా.
అందుకే వెళ్ళలా.
సరే అంకుల్, నేను వెళ్తాను.
ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి, ఇదే వల్లరి.
ఎవరు? అది కాదు అంకుల్.
మన ప్రధానమంత్రి గారే పెట్రోల్ ధర పెంచే దాని గురించి నీతో కొంచెం మాట్లాడాలట, అందుకనే రా.
అంకుల్ ఎవరు? మా, నీ ఫోన్ ఎక్కడా? రే ఇవ్వరా, ఇవ్వరా పులకేష్, ఇవ్వరా. హలో,
ఎవరు?
రే నేనే రా నిఖితని మాట్లాడుతున్నాను.
ఏంటి కొత్త నంబర్లా ఉంది?
అసలు ప్రాబ్లం అదేరా.
ఏం మాట్లాడుతున్నావురా?
అవునరా, చూస్తే చస్తాన్రా.
కానీ ఇంకా వాడికి నా లాక్ ప్యాటర్న్ తెలీదు.
ఇంకా సేపట్లో ఫోన్ చేసి ప్యాటర్న్ అడుగుతుంది. ఈలోపు తనే ఫోన్ తిరిగిచ్చేలా ఏదో ఒక ఐడియా చెప్పండిరా.
పాస్పోర్ట్ వెరిఫికేషన్ ఇదే నంబర్లో ప్రదీప్తో మాట్లాడాలని చెప్పి ఫోన్ చేస్తే?
రే, పాస్పోర్ట్ వెరిఫికేషన్ అంతా డైరెక్ట్గా వచ్చి చేస్తారా. ఫేక్ సర్టిఫికేట్తో జాబ్ తెచ్చుకుంటే ఇలాగే ఉంటుంది.
చెత్తలా ఉంది. మా బావ ఇన్స్పెక్టర్ రా, ఐఎంఐ నెంబర్ ఇచ్చి ఫోన్ లాక్ చేయొచ్చు.
రే సూపర్ రా, చెయ్యరా.
పర్వాలేదురా, ఫోన్ పగిలిపోయిందని ఒక కంప్లైంట్ ఇవ్వు.
హ్మ్.
With in one week phone ని బ్లాక్ చేసేద్దాం.
ఓ- ఓ- ఓకే బావా.
నీ ప్యాటర్న్ తెలిస్తే ఈ రోజు నైటే నేను బ్లాక్ చేస్తాను.
రే, నాలుగు రోజుల్లో అక్క పెళ్లి పెట్టుకొని ఏం చేస్తున్నావు అక్కడ?
వస్తున్నామ్మా.
వీడికి ఏమైంది?
మా అక్కకి పెళ్లి కాబోతోంది.
అవును,
అంటే ఈ టైంలో నా ఫోన్కి చాలా కాల్స్ వస్తుంటాయి. ఆ కాల్స్ అన్ని మీరే చేస్తారు.
మేమా?
అన్ని కాల్స్ రావడం వల్ల నా ఫోన్ నా దగ్గర లేకపోతే ఈ పెళ్ళే జరగదనుకుని నా ఫోన్ తనే తీసుకొచ్చి నాకు ఇచ్చేయాలి.
హా.
Okay boss. రే బావా, ఎక్కడున్నావు?
హలో
క్యాటరింగ్ సర్వీసే? ఉల్లిపాయ రేట్ చాలా ఉందా? పచ్చళ్ళు ఉల్లిపాయ తీసే సింతకాయ పెట్టదా?
సార్ ప్రదీప్ ఇక్కడ లేడు, నేను వేరే నెంబర్ ఇస్తాను, దానికి కాల్ చేస్తారా?
ఫాస్ట్ గా పెట్టమా, ఈ గ్యాప్ లో పది రూపాయలు పెరిగిపోలా.
ఇప్పుడు హలో
సార్, పందిరి సెట్ పాండు పూల పందిరా షామియానా ఓకేనా?
సార్ ప్రదీప్ ఇక్కడ లేడు.
హలో, చారియట్ సర్వీస్ నుంచి ఫోన్ చేస్తానా?
బ్లాక్ మీ సెలూన్ నుంచి మాట్లాడుతున్నాను.
డెకరేషన్ నుంచి మాట్లాడుతున్నా.
అక్కడి నుంచి మాట్లాడుతున్నా.
ఇక్కడి నుంచి మాట్లాడుతున్నా.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
మండపం నుంచి మాట్లాడుతున్నామని చెప్పరా బుజ్జి.
నా సర్వీస్ తెలియకుండా మాట్లాడుతున్నారు.
మండపానికి వెళ్ళి మేకప్ చేయాలా, మేకప్ చేసి మండపానికి వెళ్ళాలా?
ఒరిజినల్ పూలు రేట్ ఎక్కువ, ప్లాస్టిక్ పూలు పెడదామా?
పూల పందిరా షామియానా ఓకేనా?
ఇప్పుడే కదండి అడిగారు.
నేనేం చెప్తాడా, నాకు దీంట్లో ఇరవై ఏళ్ళ అనుభవం ఉండదే.
గుర్రం బదులు సింహం పెట్టుకుందామా?
ఏంటి అర్థం కాలేదు.
అర్థం కాకపోతే అర్థమైన వాళ్ళకి ఇవ్వండి.
అడ్వాన్స్ ఇస్తే పని మొదలు పెడతామమ్మా.
నేను చెప్పేది నువ్వు విను, ఎదురు మాట్లాడుకో.
మామయ్య రైల్వే స్టేషన్ కు వచ్చాడు, వచ్చి మామయ్యను తీసుకెళ్తావా?
ఓయ్ పగలి, మే ఐసే బాత్ కరూంగా.
మన్మథ రాజా ఆ పాటకు బదులుగా
మన్మధుడానే కల కన్నా ఆ పాట పాడతావా?
ఏందే నింబర్ మార్చాడా? నా అడగాల, వాడు ఇప్పుడే ఫోన్ చేయాలా, లేదంటే పోలీసులు పిలిపిస్తా.